సమస్య మీడియామిత్ర మీడియా మిత్రుల మేము డిసెంబర్ ఇరవై నైటు మాకు జరిగింది ఇట్లా బైక్లో చిన్న గాయం జరిగింది మేము గవర్నమెంట్ ఆసుపత్రికి వచ్చినాము అక్కడ నుండి సాయి ఆసుపత్రి వాళ్ళ మనుషులు వచ్చి మమ్మల్ని అక్కడ తీసుకుని అక్కడ చేర్చినారు చేర్చిన తర్వాత చిన్న గాయానికి మాకు పెద్ద ప్రమాదకరంగా వాళ్ళు ఆపరేషన్ చేసినారు చేసినా కూడా మాకు ఫలితం లేకోకుండా అది జరిగిన పదహైదో రోజు పద్నాలుగు రోజులకి ఇట్లా మేకు బయటికి వచ్చింది చాలా ఇబ్బంది పడినాము డబ్బులు కూడా చాలా వసూలు చేసినారు వాళ్ళు మళ్ళీ అక్కడ నుండి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ రాండి మా ఆసుపత్రి చూస్తామంటే మేము భయపడిపోలే పోలేదు మళ్ళీ డిఏ వచ్చి మేడం దగ్గరికి వెళ్ళి మేము రిపోర్ట్ ఇచ్చినాము ఇచ్చిన తర్వాత ఆమె వాళ్ళకి ఆరోగ్యశ్రీ వాళ్ళు గురించి చెప్పినారు మళ్ళీ వాళ్ళు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు వచ్చేసి కలెక్టర్ సార్ కూడా ఇచ్చినాము ఇంతవరకు జరిగింది మమ్మల్ని అయితే ఎలాంటి పరిస్థితి కూడా మేము ఇట్లా చేయి కూడా అన్నం తినే కూడా రాని పరిస్థితిలో ఉంది ఇట్లా ప్లేట్ కూడా బయటకు వచ్చింది కాబట్టి మేము ఎన్నిసార్లు మేడం దగ్గర పోయి చూసినాము అట్లా ఎమక బయటకు వస్తా ఉందా బయటకు వస్తుంది ఎమక చేయి ఎత్తడానికి కానీ స్నానం చేయడానికి కానీ అన్ని దానికి కూడా ఎంత ఇబ్బందికరం అంటే మళ్ళీ మీకు ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ కింద మీకు మళ్ళీ ఏదైనా వేరే ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించలేదా వాళ్ళు మంచి చేయించలేదు వాళ్ళు వాళ్ళు అడిగితే ఏం చెప్పారు రెండు రెండు మూడు సార్లు పోయినాము మళ్ళీ చేస్తామన్నారు మళ్ళా మేడం మాకు ఏమి సమాధానం లేదు నిన్న కూడా వెళ్ళినాము చేస్తామన్నారు ఆయన కూడా సమాధానం అయితే మాకు ఏది కూడా దొరకలేదు సాయి పోయినప్పుడు సాయిరత్న హాస్పిటల్లో పోయినప్పుడు మీరు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చారా వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాము డబ్బులు కూడా ఎనిమిది వేల ఆరు వందలు కట్టించుకున్నారు పైగా ఎనిమిది వేల ఆరు వందలు కట్టించుకున్నారు ఆరోగ్య కార్డు ఇస్తూ ఎనిమిది వేల ఐదు వందలు కట్టించుకున్నారు మా ఇద్దరికి కలిపి నాకి నా భార్యకి కలిపి ఇద్దరికి ఎనిమిది వేల ఆరు వందలు కట్టించుకున్నారు బిల్లులు ఇచ్చారా ఏమాదానికి బిల్లులు ఇవ్వలేదు బిల్లులు అడిగిన ట్యాబ్లెట్లు కానీ నిధానలు కూడా ఎందుకు బిల్లులు అన్నారు అసలు ఎన్నిసార్లు మేము అడిగినా కూడా ఈ విషయం డిఎంహెచ్ఓ గారికి కలెక్టర్ కి తెలిపినారా చెప్పినాము అందరికీ చెప్పినాం మేడం కూడా చెప్పినాము కలెక్టర్ సార్ గారు కూడా చెప్పినాము గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడో తేదీ ఆపరేషన్ జరిగి ఈ రోజుకి ఏడు నెలలు కావస్తుంది కానీ ఇక్కడ అధికారులు ఇక్కడ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారు అలాగే ఇదే జిల్లాకు సంబంధించి ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు కానీ ఈరోజు ఇక్కడున్న చిదంబరయ్య అనే వ్యక్తికి చిదంబరయ్య చిదంబరయ్య అనే వ్యక్తికి ఆపరేషన్ జరిగి ఆరు నెలలు అవుతున్నా కానీ దీని మీద స్పందన లేదు చేయి కదిలినప్పుడల్లా ఇక్కడ ఉన్న ఉన్న ప్లేటు కూడా బయటకు వస్తుంది అలాగే పెద్దమ్మ వరలక్ష్మి గారు కూడా ఇక్కడ ఆపరేషన్ చేసి ప్లేటు రెండు ప్లేట్లు చిన్న చిన్న ప్లేట్లు వేయాల్సిన స ప్లేస్లో ఒక్కడే ప్లేటు ఏకంగా వేయడం వల్ల ఆమెకి అన్నం తినడానికి కూడా రాలేదు ఇదే ఇదే పరిస్థితిని డిఎంహెచ్ఓ గారి దృష్టికి గత ఆరు నెలల కింద కూడా తీసుకెళ్ళాం అలాగే నిన్న కూడా వెళ్ళాము గత స్పందనలో కూడా సోమవారం రోజు కలెక్టర్ గారు కూడా ఇచ్చాం ఈ కలెక్టర్ గారు కూడా ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్ డిస్టిక్ ఇన్ఛార్జ్ కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చారు ఆయన ఇంతవరకు అయింది లూజ్ ప్లౌస్ ఉన్న హాస్పిటల్ని ఆరోగ్యశ్రీ బంద్ చేయాల్సింది పోయి ఇదే కార్పొరేట్ హాస్పిటల్కి వస్తాదు పలుకుతున్న కిరణ్ కుమార్ రెడ్డి గారు అలాగే డిఎంహెచ్ఓ గారు కూడా మాకు తెలియదు కిరణ్ కుమార్ రెడ్డి గారు అంటారు కానీ ఆరోగ్యశ్రీ ఆయన అడిగితే డిఎంహెచ్ఓ అని చెప్పేసి వీళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు ఇదే జిల్లాలకు సంబంధించి ముగ్గురు మినిస్టర్ ఉన్నారు ఒక హెల్త్ మినిస్టర్ ఉన్నారు అయ్యా ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నాం ఈ ఈ వ్యవస్థ ఇలాంటి ఆఫీసర్సు ఇలాంటి వ్యక్తులు కార్పొరేట్ వైద్యశాలకి అలాగే కార్పొరేట్ హాస్పిటల్కి వస్తాహు పలుకుతూ మీరు ఈరోజు ఇలాంటివి చేస్తున్నారు ఇక ఆరోగ్యశ్రీ కార్డు వర్తిస్తూ ఎన్ని వేల ఐదు వందల రూపాయలు కట్టించుకున్నారు ఇలాంటి వ్యక్తి రోజుకు ఒక యాభై మంది వచ్చిన రోజుకి ఎంత వసూలు చేస్తున్నారు సంవత్సరానికి ఎంత అవుతుంది ఐదేళ్ళకి ఎంత అవుతుంది ఇదే ఆరోగ్యశ్రీ మీద ఎంక్వైరీ ఏపిస్తాం మేము ఊరికే వదలము ఈ ఈ పేషెంట్ సిదంబరయ్యకి న్యాయం జరిగే వరకు మేము పోరాడుతూనే ఉంటాం రేపు జరగబోయే ధర్నా కూడా ఇదే మేము ఈరోజు చెప్పేది ఏమంటే న్యాయం జరగకపోతే మేము ఏంటి వరకు అయినా సిద్ధం ధర్నా చేస్తాం రాష్ట్రోగాలు చేస్తాం అలాగే ఆమర్నీరా దీక్ష కూడా చేయడానికి వెనుకడమని చెప్పేసి చెప్తున్నాం జైభీ